ఓం నమ శివాయ. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సోమవారం శుభాకాంక్షలు అండి. సోమవారం రోజు మనం మన ఛానల్లో మన ఇంట్లో చేసినటువంటి పూజ, స్వామివారి ఆశీస్సులు అందరికీ పంచుతూ నేను ఒక మంచి పాట మీకు వినిపించదలుచుకున్నాను. ఆ వీడియో ఎవరైతే ఆన్ ఆన్ చేశారో thank you very much అండి. Thanks for watching. ఖచ్చితంగా లైక్ చేయండి, ఓం నమ శివాయ అంటూ కమెంట్ చేయండి, ఓకేనా? సాంగ్ శివ శివ అంటే చాలు, ఓకేనా? ఈ పాట నేను మీకు వినిపిస్తూ వీడియో చూడండి, ఓకేనా? Thank you అండి. వీడియో మన ఛానల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను పాట ప్రారంభం చేస్తున్నాను. శివ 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 అంటే చాలు పరుగున వస్తాడు మన బోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. హర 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 అంటే చాలు పరుగున వస్తాడు మన బోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. శివ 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 అంటే చాలు పరుగున వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. హర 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 అంటే చాలు పరుగున వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. కాశీలో నా ఉన్నా గాని, కాళహస్తిలో ఉన్నా గాని, శ్రీశైలంలో ఉన్నా గాని శివతాండవమాడుతూ వస్తాడు మన బోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. శివ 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 అంటే చాలు పరుగున వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. హర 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 అంటే చాలు పరుగున వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. చంద్రవంకదారుడై పార్వతీ పరమేశ్వరుడై అర్ధనారీశ్వరుడై పరుగు పరుగున వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. శివ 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 అంటే చాలు పరుగున వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. హర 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 అంటే చాలు పరుగున వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు.
ఢంకానాదం విన్నా గాని, ఢమరుకనాదం విన్నా గాని, డమడమడమడంకానాదం విన్నా గాని, డమరుకనాదం విన్నా గాని, శంఖానాదం విన్నా గాని, పరుగు పరుగున వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదాశివ. శివ శివ అంటే చాలు పరుగున వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. హర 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 అంటే చాలు పరుగున వస్తాడు మన భోలా శంకరుడు, మన భక్తవ శంకరుడు. ఓం నమ శివాయ. పాట అయిపోయిందండి. నేను అంత పెద్ద సింగర్ని కాదు నేను, కాకపోతే పూజ చేసినప్పుడల్లా నేను ఏ దేవి దేవతల పూజలు నేను ఆచరిస్తే ఆ రోజు ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించినటువంటి అష్టోత్తరము, నాకు వచ్చినటువంటి కొంచెం పాడడానికి వచ్చినటువంటి పాటలన్నీ పాడుతూ ఉంటారండి. నా పాటతో ఎవరినైనా ఇబ్బంది పెట్టినట్లయితే క్షమించండి, కానీ అంతరార్థము భావము ఒకటే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, ఓకేనా? చూడండి, స్వామివారి పూజ మనం ఇంట్లో ఏ దేవి దేవతలైనా సరే, మీరు నమ్మేటువంటి ఏ దేవుడైనా సరే, ఆ రోజు మనము పూజించుకున్న రోజు ఆ రోజు ఆ మనశ్శాంతి, ఆ ప్రశాంతత అదంతా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మీరందరికీ కూడా మీ అనుభవాలు కమెంట్ల రూపంలో నాకు షేర్ చేయండి ఫ్రెండ్స్. మనము ఇదిగో ఇలా ఘంటానాదము, హారతి ఇదంతా ఇస్తే ఇంట్లో మనం సైంటిఫిక్గా కూడా ఆలోచించినట్లయితే ఈ హారతి ఇవ్వడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి ఏమైనా బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటే అది బ బయటికి పారిపోతుంది అన్నమాట. అండ్ ఇక్కడ అగర్బత్తి ఇవి ఉంటాయి కదండి, సుగంధ ద్రవ్యాలు, ఆ స్మెల్ చూస్తేనే ఒకలాంటి ఒక అద్భుతమైనటువంటి డివోషనల్ ఫీలింగ్ అనేటువంటిది అవి అంతే కదా. సుగంధ ద్రవ్యాలు వేసి కదా పెడతారు ఈ అగర్బత్తీలు. కాబట్టి నిజంగా పూజలు ఆచరించండి ఫ్రెండ్స్. దేవుడు ఉన్నాడా లేడా ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు, కానీ దేవుడు దైవారాధన చేసిన వాళ్ళ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎస్, మన మనిషి ఎన్నో ఒడిదుడుకులతోని తన జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. ఇదిగోండి కాశీ నుంచి తెచ్చుకున్నటువంటి ఈ ఈ మహాదేవ తులసిమాల, రుద్రాక్షమాల అసలు మెడలో వేసుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ నిజంగా. ఓకే, వీడియో అయిపోవచ్చింది. లైక్ చేయని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారని ఆశిస్తూ ఓం నమ శివాయ అని ఖచ్చితంగా కమెంట్ చేస్తారని, ఎవరైతే ఓం నమ శివాయ అనుకున్నా కమెంట్ చేయడం అంటే రాయడమే కదండి, వాళ్ళందరికీ స్వామివారి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయండి. నేనైతే ఈరోజు చాలా ఆనందంగా గడిచింది నాకు నా పూజ. మీ అందరికీ షేర్ చేద్దామని వచ్చేసాను. ఓకే అండి, thanks for watching. మన ఛానల్ ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.